Hi sincere aspirants, Group 2 mains results కోసం అందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అసలు ఈ గ్రూప్ 2 ఎగ్జామ్కి mains రిజల్ట్స్ ఎన్ని రోజులు సమయం పడుతుందని అందరికీ కీన్ ఇంట్రెస్ట్ ఉంది. సో దానికి సంబంధించి ఇంతకుముందు జరిగిన గ్రూప్ 2 ఎగ్జామ్ అది 2018లో దాని గురించి చూస్తే ఒకసారి టైం లైన్ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయని మనం గెస్ చేయడానికి ఏమన్నా ఛాన్స్ ఉంటుందా అని చూస్తే చూడండి, 2018 డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తే మేలో prelims ఎగ్జామ్ కండక్ట్ చేశారు. Then జూన్లో prelims రిజల్ట్స్ వస్తే then mains ఎగ్జామ్ని ఆగస్ట్ 2019లో కండక్ట్ చేశారు. 5 నెలల గ్యాప్లోనే mains ఎగ్జామ్ రిజల్ట్స్ని అటు ఇటుగా డిక్లేర్ చేశారనమాట. సో మరి ఇంత టైం తీసుకుంటుందా మరి ఇప్పుడు 2025 గ్రూప్ 2కి కూడా అంటే చెప్పలేమండి. త్వరగా వచ్చే ఛాన్స్ కూడా ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే జనరల్గా ఈ OMR based assessment ఎగ్జామ్కి 1 మంత్ లోపలే రిజల్ట్స్ ఇవ్వచ్చు, కానీ ఇతర కారణాల వల్ల డిలే అవుతుండవచ్చు. అందరూ ఆలోచిస్తున్నది ఏంటి అంటే కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, తర్వాత mains రిజల్ట్స్ ఎంత త్వరగా వస్తే వాళ్ళు ఆ డెసిషన్ తీసుకోవచ్చు అనమాట, next course of action. So జనరల్గా మీకు 190 ప్లస్ అటు ఇటుగా స్కోర్ వస్తే జనరల్లో అండి వస్తే సేఫ్ స్కోర్గానే మీరు పరిగణించవచ్చు. ఇక మనకు తెలిసిందే ఈ కట్ ఆఫ్ అనేది first vertical reservation and horizontal రిజర్వేషన్లో బట్టి ఉంటుంది. సో దాని ప్రకారం కట్ ఆఫ్ అనేది మీకున్న స్పెసిఫిక్ రిజర్వేషన్ బట్టి భారీగా తగ్గే ఛాన్స్ కూడా ఉంది. సో కాబట్టి దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ప్రీవియస్ ఇంతకుముందు గ్రూప్ 2 ఎగ్జామ్సేనండి. ఎందుకంటే మాకు ఛాన్స్ ఉండదేమో అని కొంతమంది ఫీల్ అయినప్పుడు వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళకున్న రిజర్వేషన్ బట్టి ఆ ప్లస్ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది కాబట్టి ఎవరూ గెస్ చేసి చెప్పలేరు. సో మీకున్న రిజర్వేషన్ బట్టి కట్ ఆఫ్లు భారీ తగ్గే ఛాన్స్ కూడా ఉంది. ఇక మీ స్కోర్ సేఫ్ అని అనుకుంటే మీరు నెక్స్ట్ లెవెల్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడం మంచి decision. All the success to you sincere aspirants.